సార్ చెప్పండి, ప్రవీణ్ పగడాల గారి మృతిపై అయితే చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఏపీ ప్రభుత్వం కూడా పోలీసుల ఎంక్వైరీ ఆదేశించింది, ఎంక్వైరీ కూడా కొనసాగుతుంది.
అవును.
సో దీన్ని ఏమంటారు మీరు? అనుమానాలు ఏమైనా మీకు ఉన్నాయా? యాక్సిడెంట్లో చనిపోయారు అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే మనం చూస్తున్నట్టయితే అది యాక్సిడెంట్ లాగైతే లేదు, అది తప్పనిసరిగా మర్డర్ చేసినట్టుగానే కనపడుతోంది. అయితే మేము కోరుకునేది ఏంటంటే, మా యొక్క Contonment పాస్టర్ ఫెలోషిప్ను మేము కోరుకునేది ఏంటంటే న్యాయం జరిగించాలి. ఆ కుటుంబాలకు కానీ ఆ ఫ్యామిలీకి కానీ ఆ యొక్క పాస్టర్ గారు చాలా ఆత్మీయుడు, మంచి ప్రేయర్ఫుల్ పర్సన్, మంచిగా బోధించేవారు. కానీ ఎవరు కూడా సూటిపోటి మాటలు మాట్లాడటం కానీ తక్కువ చేసి మాట్లాడటం కానీ ఈనాటి వరకు కూడా ప్రసంగాలు చేయలేదు.
ఓకే.
అని ఏదున్నా మా యొక్క క్రైస్తవుల గురించి, మా సంఘాల గురించి, సేవకుల గురించి ఆత్మీయంగా ఎదగాలి, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి, ఈ రీతిగా బోధించారు తప్ప మరొకటి లేదు. అయితే చాలామంది కూడా ఆయనకు వ్యతిరేకంగా లెగటం, వ్యతిరేకంగా మాట్లాడటం ఈనాటి వరకు కూడా యూట్యూబ్ ఛానల్స్లో చాలా మేము చూస్తున్నాం. అది చాలా మాకు బాధాకరం, చాలా చూస్తున్న మాకు చాలా బాధ కలిగించే విషయాలు మేము చాలా చూస్తున్నాం. కనుక మీకు ఛానల్ తరపున మేము కోరుకునేది ఏంటంటే, మాకు ఈ క్రైస్తవుల తరపున మీరు న్యాయం జరిగించాలి ప్రతి ఒక్కరు కూడా. అదే మేము ఆశ కలిగి ఉన్నాం.
సో మీకు ఏమైనా పర్సనల్గా ఆయనతో పరిచయం ఏమైనా, ఆయనతో కలిసి పనిచేశారా?
లేదండి. అయితే మేము యూట్యూబ్లో ఆయన ప్రసంగాలు వినటం కానీ, చాలా ఆయన సభలకు వెళ్ళటం కానీ మేము వెళ్ళటం జరిగింది.
సో ఆయన జనరల్గా కార్లో వెళ్ళాలి, టూ వీలర్ మీద ఎందుకు వెళ్ళారని చెప్పేసి చాలామంది
అయితే ఆయనకి టూ వీలర్ వెళ్ళటం ఆయనకి కొంచెం ఇష్టం.
సరదా.
ఏంటంటే ఆ దగ్గరలో ఆ Rajamandri ఆ ప్రాంతంలో చాలా మీటింగ్స్ ఉండటం బట్టి ఆయన వెళ్ళటం జరిగిందండి. యా,
సో పోలీసులు చెప్తుంది ఏంటంటే యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పేసి చెప్తున్నారు, మీరు నమ్ముతున్నారా అది?
అది నమ్మట్లేదండి. అది తప్పనిసరిగా అది మర్డర్ జరిగినట్టుగా నమ్ముతాం.
అంటే మీరు ఎలా అనుకుంటున్నారు?
ఎందుకంటే ఎలా అనుకోవటం అంటే ఆయన షర్ట్ మీద కొన్ని మచ్చలు కూడా కనపడుతున్నాయి.
అంటే
రెండోదిగా ఏంటంటే ఓన్లీ అంతన్నా ఓన్లీ మనకి ఆ పెదాల మీద కొట్టినట్టుగా లేకపోతే పెదాలు పగిలినట్టుగా మనం చూస్తున్నాం. ఎస్,
సో అంటే రెండు చోట్ల యాక్సిడెంట్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. బుల్లెట్ బండి రెండు చోట్ల యాక్సిడెంట్ అవడం వల్ల అట్లా గాయాలైనట్లయితే చెప్తున్నారు.
లేదండి, అది చాలా కొంచెం ఇంకా మేమైతే దాని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం.
సో
దేవుడు ఆ విషయంలో న్యాయం జరిగించాలని ప్రార్థన చేస్తున్నాం.
ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు ఏం చెప్తారు మీ కమ్యూనిటీకి, ఏం చెప్తారు? ప్రశాంతంగా ఉండండి, నిజమేదో తెలుస్తుందని చెప్తున్నారా?
మేము అదే కోరుకుంటున్నాం. అందరు కూడా మేమందరం సేవకులుగా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు కూడా చెప్పాడు, మీ శత్రువులను ప్రేమించండి, ఎవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. సేవకులుగా మేమందరం కూడా మా Contonment తరపున మేము కోరుకునేది ఏంటంటే, మేమైతే ప్రార్థన చేస్తాం మొదటిగా. రెండోదిగా దేవుడు న్యాయం జరిగించాలి, ప్రతి ఒక్కరు కూడా సత్యం ఏంటో తెలుసుకోవాలి. అదే మేము ఆశ కలిగి ఉన్నాం.
సార్ చెప్పండి, ప్రవీణ్ పగడాల మృతిపై అయితే కొంచెం కాంట్రవర్సీ జరుగుతుంది, ఎందుకు ఇంత కాంట్రవర్సీ జరుగుతుంది?
డెఫినెట్లీ, ఎందుకంటే ఆయన మా ఒక క్రైస్తవ స్వరంగా పిలువబడిన వ్యక్తి, క్రైస్తవుల కోసం నిలబడ్డవాడు. So is the ambassador, one of the ambassador, క్రిస్టియన్స్కి one of the అంబాసిడర్గా పిలువబడ్డారు. అందుకోసం ఇలాంటి ఇష్యూస్ క్రైస్తవ, నేను నమ్ముతున్నాను, నా పర్సనల్ ఒపీనియన్ ఇది, క్రైస్తవుల ఒక గొంతు నొక్కడానికి ఇలాంటి కాంట్రవర్షియల్ ఆయనని బేస్ చేసుకొని చేస్తున్నట్టుంది. సో నేను ప్రతి ఒక్క మతానికి నేను ఒక మెసేజ్ చెప్పాలని ఆశపడుతున్నా. ఎవరైనా సరే, క్రిస్టియన్స్ అయినా, హిందూస్ అయినా, ముస్లిమ్స్ అయినా, ఏ కమ్యూనిటీకి చెందిన వారైనా సరే ఈ కాంట్రవర్షియల్ విషయాలని పక్కకు పెట్టాల్సింది కోరుతున్నాను నేను. ఎందుకంటే మనం మాట్లాడిన తర్వాత మనం పెద్దలుగా వెళ్ళిపోతాము, దాని తర్వాత మన జనములు వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఈ విషయంలో కొంచెం ఆలోచించాల్సింది కోరుతున్నాను.
ఓకే. అంటే ఆయన టూ వీలర్ మీద ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఆయనకి ఇంత దూరం దాదాపు?
ఆ మీటింగ్స్ ఉన్నాయని చెప్పి మేము విన్నాము. చాలా మీటింగ్స్ లోకల్లో కొంచెం ట్రావెలింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పి టూ వీలర్లు వెళ్ళినట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉందండి. ఇంకా ఆ వ్యక్తి కోసం చెప్పాలంటే is wonderful man, చాలా హంబుల్ పర్సన్. ఆయన కొంతమందిని కూడా దత్తకు తీసుకున్నట్టు మేము విన్నాము, చూసినాము. సో ఎవరు ఆయన ఏమన్నా కూడా ఒక చిరునవ్వుతో ఆయన సైలెంట్గా అడిగిన వెళ్ళిపోయే వ్యక్తి, ఎవరిని కూడా హానిపరిచే వ్యక్తి కాదని మాకు తెలుసు.
మీకు పర్సనల్ పరిచయం?
యా, పర్సనల్గా తెలుసు. రీసెంట్లీ ఆయన కోసం ఆయన ఒక షాప్ ఓపెనింగ్ కూడా ఉండే, దానికి ఇన్విటేషన్ కూడా ఉండే, మాకు వెళ్ళలేకపోయినాము.
ఓకే.
Is a wonderful man, wonderful man.
yeah Sir చెప్పండి, ప్రవీణ్ పగడాల మృతిపై అయితే అనుమానాలు ఉన్నాయి, మీరేమంటున్నారు?
అది 100% ఆయన మరణమైన కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ విషయంలో పోలీసు వారే కానీ, ప్రభుత్వం వారే కానీ, పెద్దలే కానీ చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటిది జరగడం చాలా దారుణము. ఆయన మంచి వ్యక్తి, ఎవరికి ఆయన శత్రువు కాదు. ఆయనతో నాకు కూడా చాలా పరిచయం ఉంది. మా మేడ్చల్, శామర్పేట, డబ్లిపూర్ ఈ ప్రాంతాలకు వచ్చి నేను ఆల్రెడీగా ఆయనతో డేటు కూడా తీసుకున్నా. జూలైలో ఒక మీటింగ్ పెడదామని కూడా. సేవకులకు మంచి ఎంకరేజ్కరంగా ఉంటాడు, క్రైస్తవులకు చాలా మంచి వ్యక్తి.
ఓకే.
ఎవరైనా బాధల్లో కష్టాల్లో ఉన్న వారికి ఆయన మంచి హెల్పింగ్ నేచర్, అందరితో ప్రేమ కలిగిన వాడు.
ఓకే.
సో ఈ విషయంలో మాకు చాలా బాధగానే ఉంది, చాలా లోటుగా ఉంది. ఈ విషయంలో పోలీసు వారే కానీ ప్రభుత్వ వారే కానీ చాలా సీరియస్గా తీసుకొని ఇలాంటిది ఇంకో ముందట జరగకుండా వాళ్ళు చర్య తీసుకుంటే మంచిదని నా మనవి.
చూడు, అంటే దీని మీద అనవసరంగా కాంట్రవర్షియల్ అవుతుంది సోషల్ మీడియాలో, దీనివల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది, మీరేం చెప్తారు?
ఇక సమస్యలు అంటే ఒక వ్యక్తి మంచి వ్యక్తి అయినా చెడ్డ వ్యక్తి అయినా చనిపోయినా కొన్ని వస్తుంటాయి, కానీ దీంట్లో మంచిదనేది తీసుకోవాలి. ఆయన మంచి వ్యక్తి, ఆయన ఎవరికి శత్రువు కాదు, ఎవరికి విరోధి కాదు, మంచి వ్యక్తి, అందరికి సహాయం చేసేవాడు.
ఓకే.
ఆయన సేవ కొరకు ఎప్పుడైనా ఒంటరిగా వెళ్ళేవాడు, ఒంటరిగా వచ్చేవాడు. సో ఆ విషయంలో అందరూ ప్రభుత్వం మరి దీని విషయంలో చర్య తీసుకొని చూస్తే మంచిగా ఉంటుంది, నిజాలు బయటకు వస్తాయి.
చూశారు కదా, ప్రవీణ్ పగడాల మృతిపై అయితే మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ Tirumalagiri వాసులు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా దీన్ని మతం ప్రతిపదికన చూడొద్దని, కేవలం పోలీసుల ఎంక్వైరీలో ఏది నిజమైతే అది తేలుతుందని, కానీ మతం ప్రాతిపదికన తీసుకొని ఆ సమస్యలు తీసుకురావద్దని చెప్పేసి వారు కోరుతున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.